Hi viewers, welcome to our channel. ఇవాళ మనం హయత్ నగర్ ఇన్ఫర్మేషన్ కాలనీలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఉన్నాము. ఇవాళ ఉగాది పర్వదిన సందర్భంగా రాశి ఫలితాల కార్యక్రమం అనేది జరిగింది. ఆ కార్యక్రమ వివరాలు మీకోసం. ఈ కార్యక్రమాన్ని మన ఆలయ వీసీ అయినటువంటి శ్రీమాన్ శోభన్ గారు వారి శ్రీమతి శ్రీమతి ఉషాదేవి గారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించటం అనేది జరిగింది. ముందుగా మన ఆచార్యవరులైనటువంటి శ్రీమాన్ నరసింహమూర్తి గారి శిష్యులైన ఆచార్యుల వారు ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది విశిష్టతను తెలియజేశారు.
అని యొక్క గంధర్వుడి పేరు అన్నమాట. అయితే ఏకాదశ గంధర్వాల్లో విశ్వావసు అనేది యొక్క వేదం అనే ఒక విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడి పేరు అనమాట. ఆ యొక్క వేదంలో కూడా చెప్పబడింది ఈ యొక్క పేరు. వివాహ సందర్భాల్లో దంపతుల మధ్య ప్రేమ పుట్టించి పెంచి ఈ విధంగా దంపతులకి వారిద్దరిని కూడా కలిపేటువంటి మధ్యత ఈ విశ్వావసు విశ్వావసు అనే పేరుకి ఉంటుందన్నమాట.
ఆ తర్వాత మన ఆచార్యవర్యులైనటువంటి శ్రీమాన్ నరసింహమూర్తి గారి చేత రాశి ఫలితాల కార్యక్రమం అనేది సంక్షిప్తంగా చెప్పటం అనేది జరిగింది.
అందుకనే విశ్వావసుకు సోమగంధర్వం అనే యొక్క మంత్రం యొక్క వివాహంలో మనకి ఆ విధంగా.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యే చ రాహుకేతువే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది సందర్భంగా శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం ఇన్ఫర్మేషన్ కాలనీ యందు పంచాంగ శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు వారి వారి రాశి ఫలాలను పంచాంగ శ్రవణం ద్వారాగా తెలుసుకొని స్వామి వారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాము. అలాగే వారికి ఏదైనా గ్రహదోషాలు ఉంటే ఇండివిజువల్గా దేవాలయానికి వచ్చి పూజారి గారిని వివరంగా అడిగి తెలుసుకొని పరిష్కారం చేయించుకోవలసిందిగా కోరుకుంటూ, ముందుగా మేషరాశి వారి ఫలితాలు. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ సంవత్సరము ఈ రాశి వారికి రవి అర్ధాష్టమంలోను, కుజుడు అష్టమంలోను, గురుడు అంతా శుభంగాను, శని ద్వాదశంలోను, రాహు ద్వాదశంలోను, కేతువు ఈ సంవత్సరం అంతా శుభంగా ఉంటాడు. కాబట్టి మేషరాశి వారికి ఈ సంవత్సరం కొంచెం గడ్డుకాలంగానే చెప్పవచ్చు. వీరు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసింది. తర్వాత వృషభ రాశి ఫలితాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అంతా అష్టమంలోను, కుజుడు అష్టమంలోను, గురుడు జన్మంలోను, శని అంతా శుభంగాను, రాహు శుభంగాను, కేతువు శుభంగాను ఉంటారు. గురుబలం ఉన్నది, శని బలం ఉన్నది, రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరము వృషభ రాశి అందు ఫలితములు చాలా చక్కగా ఉన్నాయి. వారికి ఈ సంవత్సరము కలిసి వచ్చే సంవత్సరంగా చెప్పవచ్చును. తర్వాత మిథున రాశి ఫలితాలు. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో రవి అంతా అష్టమంలోను, కుజుడు అంతా అష్టమంలోను, గురుడు అంతా జన్మంలోను, శని శుభంగాను, రాహుకేతువులు శుభంగాను ఈ సంవత్సరము మిథున రాశి వారికి ఉన్నారు. కాబట్టి శని రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు, గురుడు అనుకూలంగానే ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరము మిథున రాశి వారికి పర్వాలేదు అనిపిస్తుంటుంది. అలాగే తదుపరి రాశి కన్యా కర్కాటక రాశి ఫలితాలు. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అంతా అష్టమంలోను, కుజుడు జన్మంలోను, శని అష్టమంలోను, గురుడు జన్మంలోను, రాహు అష్టమంలోను, కేతువు శుభంగానే ఉన్నాడు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము అనుకూలంగా లేదు. ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే తదుపరి సింహరాశి ఫలితాలు. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అంతా అర్ధాష్టమంలోను, కుజుడు జన్మంలోను, గురుడు శుభంగాను, శని అష్టమంలోను, రాహు అష్టమంలోను, కేతువు అష్ జన్మంలోను ఉండటం వల్ల ఉండటం వల్ల సింహరాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అంతా అర్ధాష్టమంలోను, కుజుడు అర్ధాష్టమంలోను, గురుడు శుభంగా ఉన్నాడు, శని శుభంగా ఉన్నాడు, రాహు సప్తంలోను, కేతువు అంతా జన్మం ద్వాదశంలో ఉన్నాడు. కాబట్టి కన్యారాశి వారికి అనుకూలంగా ఈ సంవత్సరం చెప్పవచ్చు. తులారాశి వారి ఫలితాలు: ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అర్ధాష్టమంలోను, కుజుడు అర్ధాష్టమంలోను, గురుడు అష్టమంలోను, శని అంతా శుభం శుభంగాను, రాహుకేతువులు అంతా శుభంగాను ఉన్నారు. కాబట్టి తులారాశి వారికి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము చాలా బాగుందని చెప్పవచ్చు. ఆ శని రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఈ రాశి వారికి మంచిగానే ఉంటుంది. తర్వాత వృశ్చిక రాశి ఫలితాలు: ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో రవి అంతా అర్ధాష్టమంలోను, కుజుడు అర్ధాష్టమంలోను, గురుడు అష్టమంలోను, శని అర్ధాష్టమంలోను, రాహు అర్ధాష్టమంలోను, కేతువు ఈ సంవత్సరం అంతా శుభంగా ఉన్నాడు. ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఫలితాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. చాలా ఈ రాశి వారికి అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాము. తర్వాత ధనుస్సు రాశి ఫలితాలు: ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి అర్ధాష్టమం, కుజుడు జన్మంలోను, గురుడు శుభంగానే ఉన్నాడు, శని అర్ధాష్టమంలో ఉన్నాడు, రాహుకేతువులు అంతా శుభంగానే ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరము ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. మకర రాశి ఫలితాలు: ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి రవి జన్మంలోను, కుజుడు జన్ జన్మంలోను, గురుడు శుభంగా ఉన్నాడు, శని శుభంగానే ఉన్నాడు, రాహు శుభంగానే ఉన్నాడు, కేతువు అష్టమంలో ఉన్నాడు. గురుడు, శని, రాహు ముగ్గురు కూడా చాలా చక్కగా ఉన్నారు కాబట్టి మకర రాశి వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పవచ్చు. తరువాత కుంభరాశి. ఆదాయం ఎనిమిది, పద్నా వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి జన్మంలోను, కుజుడు ద్వాదశంలోను, గురుడు అర్ధాష్టమంలోను, శని ఏలినాటి శని, రాహు జన్మ జన్మంలోను, కేతువు సప్తమంలోను ఉండటం వల్ల కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ఉండటం వల్ల చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు దైవ ప్రార్థన ఎక్కువ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత మీనరాశి ఫలితాలు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము అంతా రవి జన్మంలోను, కుజుడు ద్వాదశంలోను, గురుడు అర్ధాష్టమంలోను, శని ఏల్నాటి శనిగా, రాహు ద్వాదశంలోను, కేతువు ఈ సంవత్సరం శుభంగా ఉన్నాడు. గురుడు, శని, రాహువు ముగ్గురు కూడా అనుకూలంగా లేరు కాబట్టి మీనరాశి వారికి ఈ సంవత్సరం గడ్డుకాలంగానే అనుకోవచ్చు. కాబట్టి వారు కూడా దైవ ప్రార్థన చేసుకుంటూ ఉండవలసిందిగా కోరుతున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.